అందరికీ నమస్తే అండి. సో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారిని, అలాగే బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారిని కలవబోతున్నారు. సో ఈరోజు చంద్రబాబు గారు వెళ్ళి వచ్చిన తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా ఢిల్లీ వెళ్తారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఢిల్లీ వెళ్తారనమాట. వెళ్ళి ఎందుకు దాదాపుగా టీడీపీ జనసేన పొత్తు 100% కన్ఫాము, వాళ్ళ సీట్ల పంపిణీ కూడా ఒక అవగాహన వచ్చారు. అయితే బీజేపీ కూడా ఈ పొత్తులో కలవాలా వద్దా అనేది మొదటి నుంచి మనం అనుకుంటూనే ఉన్నాం. ఫిబ్రవరి నెలలో డిసైడ్ అవుతారు లేదా జనవరి నెలాఖరులో డిసైడ్ అవుతారని మనం ఎప్పటికప్పుడు చెప్పుకుంటూనే ఉన్నాం. సో కేంద్ర బీజేపీకి ఒక క్లారిటీ వచ్చింది ఆంధ్రప్రదేశ్లో పొత్తుల విషయంలో. సో టీడీపీ ప్లస్ జనసేన కూటమితోనే వెళ్ళాలి అని బీజేపీ పెద్దలు ప్రాథమికంగా ఒక నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కానీ ఏవి చూసినా సరే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ మీద స్పష్టంగా వ్యతిరేకత ఉంది. సో మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చే అవకాశం లేదు, టీడీపీ ప్లస్ జనసేన కూటమికి అధికారం వచ్చే అవకాశం ఉంది అని బీజేపీ పెద్దలకు ఒక క్లారిటీ రావడంతో ఇన్నాళ్లకు వాళ్ళ గోడ మీద పిల్లి వాటం పక్కన పెట్టి టీడీపీ ప్లస్ జనసేనతో పొత్తు పెట్టుకోవడానికి రెడీ అయ్యారు. సో అందుకు చంద్రబాబు నాయుడు గారికి పిలుపు వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళబోతున్నారు. అయితే ఏంటి, ఏమి డిస్కషన్స్ జరుగుతాయి? సీట్ల పంపిణీ ఆల్రెడీ బీజేపీ రాష్ట్రంలో ఏ ఏ సీట్లలో బలంగా ఉంది, అక్కడ ఎవరెవరు నాయకులు ఉన్నారు అనేది ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారు. 4 లేదా 5 పార్లమెంట్ స్థానాలు, 7 లేదా 9, 7 నుంచి 9 అసెంబ్లీ స్థానాలు, 4 లేదా 5 పార్లమెంట్ స్థానాలు ఇవ్వడానికి రెడీ. ఎందుకంటే 2014లో బీజేపీకి బలం లేనప్పుడే టీడీపీ 4 పార్లమెంట్ స్థానాలు ఇచ్చింది బీజేపీకి. మరి ఇప్పుడు ఎవరా? ఇప్పుడు కూడా ఇస్తారు. ప్లస్ అప్పట్లోనే 8 అసెంబ్లీలు ఇచ్చారు, మరి ఇప్పుడు 9 లేదా 10 ఇవ్వడానికైనా రెడీ అవుతారు. కాకపోతే ఏంటి, ఆ ఎఫెక్ట్ జనసేన మీద పడకుండా చూసుకోవాలి. అయితే ఇక్కడ మీకు కొంత డౌట్ రావచ్చు. యాక్చువల్లీ నేను ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్ చెప్పేస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. యాక్చువల్లీ ఒక తక్కడి తీసుకుంటే మనం అంటే బీజేపీతో పొత్తు లాభమా నష్టమా అనేది మనం ఒకసారి తీసుకుంటే, లాభమా నష్టమా ఇది ఒకసారి మనం వేసుకుంటే, బీజేపీ పొత్తు ఏది టీడీపీ జనసేనకి యాక్చువల్లీ నష్టాలు ఏమున్నాయి? నష్టాలు ఉన్నాయి. బీజేపీ పోలవరం విషయంలో మన రాష్ట్రాన్ని నాశనం చేసింది, పోలవరం ప్రాజెక్టుకి నిధులు ఇవ్వాల. అలాగే ప్రత్యేక హోదా విషయంలో బీజేపీ మనల్ని మోసం చేసింది, ప్రత్యేక హోదా ఇవ్వాల. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో మనల్ని బీజేపీ అన్యాయం చేసింది. ఇలా ఏ విధంగా చూసినా మన రాష్ట్రానికి ఏవైతే కీలకంగా కావాలో వాటన్నింటిలో కూడా బీజేపీ మోసం చేసింది. సో ఆ కోపం, ఆ ఆవేదన, బీజేపీ ఇలా చేసిందనే ఆవేదన ఉంది, రాష్ట్ర ప్రజల్లో ఉంది. కాబట్టి బీజేపీతో పొత్తు వలన టీడీపీ ప్లస్ జనసేన కూటమికి 3 నుంచి 4% ఓట్లు బొక్క మైనస్ అవుతాయి. అంటే టీడీపీ ప్లస్ జనసేన కూటమికి ఒక 45% ఓట్లు వస్తాయి అనుకుంటే ఈ 3 నుంచి 4% ఓట్లు మైనస్ అవుతాయి, 100కి 100% వాస్తవం. ఎందుకంటే ఈ ఆవేదన చాలామందిలో ఉంది. నిజంగా రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటున్న న్యూట్రల్ ట్యాక్స్ పేయర్స్ లాంటి వర్గాల్లో ఉంది. కాబట్టి టీడీపీ మరి ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి శాఖలు పడ్డారు కదా, మరి ఇప్పుడు టీడీపీ ప్లస్ జనసేన కూడా శాఖలు పడతారు కదా అనే అభిప్రాయానికి వచ్చేసి, ప్లస్ మైనారిటీ వర్గాలు, పవన్ కళ్యాణ్ గారికి చేరువైన మైనారిటీ వర్గాలు ప్లస్ టీడీపీకి అనుకూలంగా ఉన్న మైనారిటీ వర్గాలు కూడా కాస్త మారతాయి, పూర్తిగా మారరు కానీ కాస్త మారతారు బీజేపీని కలుపుకుంటే. సో అందుకని 3 నుంచి 4% ఓటింగ్ మైనస్ బీజేపీ వీళ్ళతో కలవడం వలన. పైగా బీజేపీకి ఇచ్చే సీట్లలో గెలుస్తారో లేదో కూడా తెలీదు. ఇప్పుడు నష్టాలు చెప్పుకున్నాం, మరి లాభాలు చెప్పుకోకపోతే ఎలా? బీజేపీతో పొత్తు వలన మరి నష్టమని తెలిసి కూడా చంద్రబాబు గారు ఎందుకు వెళ్తున్నారు పొత్తుకి అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. లాభాలు ఏమున్నాయంటే ఇప్పుడు వైసీపీ గవర్నమెంటు పోలీసుల్ని ఇష్టం వచ్చినట్టు వాడుకుంటుంది, పోలీసులను పూర్తిగా ఏకపక్షంగా వాడుకుంటున్నారు. మనం చిత్తూరు జిల్లాలో చూడొచ్చు. చిత్తూరు జిల్లాలో ఒక 2 నియోజకవర్గాల్లో అధికార పార్టీ వాళ్ళు గోడ గడియారాలు చీరలు పంచుతామంటే పోలీసులే దగ్గరుండి పంచనిచ్చారు. వేరే పార్టీ ఒక ఆయన గోడ గడియారాలు వాళ్ళ కార్యకర్తలకు ఎవరికి ఇవ్వడానికి తీసుకొస్తే అవి నిన్న సీజ్ చేశారు. అంటే అలా ఏకపక్షంగా పనిచేస్తారు, పోలీసుల మీద అధికార పార్టీ ఒత్తిళ్ళు ఉంటాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాలంటీర్ల బలం ఉంది. అలాగే నిన్న ఈ ఎన్నికల కమిషన్ దగ్గర ఉన్న డేటా, ఓటర్ల డేటా కూడా చోరీ చేశారంట. అలాగే అధికారు యంత్రాంగం మొత్తం కూడా వైసీపీకి బానిసలుగా పనిచేయాల్సిందే. పోలీసులు, వాలంటీర్లు, ఎన్నికల కమిషను, అధికార పార్టీకి అనుకూలంగా పనిచేయాల్సిందే. సిస్టమ్ మొత్తం అధికార పార్టీకి అనుకూలంగా పనిచేయాల్సిందే. సో ఇందులో ఎక్కడ ఎవ్వరు కూడా న్యూట్రల్గా పనిచేసే పరిస్థితి ఉండదు, ఆ స్వేచ్ఛ ఉండదు. వీళ్ళందరినీ ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటుంది వైసీపీ. 100కి 100% చాలా ఇబ్బంది పడతారు. సో అందుకే ఇప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా, దానికి ఆల్టర్నేటివ్గా వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటే వీటన్నింటికి మించి కార్పొరేట్ ఫండింగ్. మరి ఎన్నికలంటే ఖర్చు అవుద్ది కదా, ఆ టీడీపీ జనసేన దగ్గర డబ్బులు లేవు కదా అంతగా. సో అందుకని కార్పొరేట్ ఫండింగ్ రావాలన్నా, సిస్టమ్ మేనేజ్ చేయాలన్నా, financial management, poll management plus system అంతా న్యూట్రల్గా వ్యవహరించాలన్నా కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వంతో పొత్తు పెట్టుకుంటే ఇదంతా కూడా మనకు రావడంతో పాటు కార్పొరేట్ ఫండింగ్ కూడా మనకు వస్తుంది. సో దానివల్ల 3 నుంచి 4% ఓట్లు మైనస్ అయినా మనం అదనంగా కొంత ఓట్లు తెచ్చుకోవచ్చు, వేరే వర్గాలు ఓట్లు తెచ్చుకోవచ్చు, వైసీపీకి పడాల్సిన ఓటింగ్ తట్టుకోవచ్చు. ఈ సిస్టమ్, ఈ ఏకపక్షంగా పనిచేయబోతున్న సిస్టమ్కి అడ్డుకట్ట వేయొచ్చు, ముఖ్యంగా ఎన్నికల కమిషన్ను నియంత్రించవచ్చు అనే ఆలోచనతో బీజేపీతో పొత్తు కోసం టీడీపీ ప్లస్ జనసేన వెళ్తున్నాయన్నమాట. సో అది రాష్ట్రంలో పొత్తులకు సంబంధించి అంశం అంతే తప్ప యాక్చువల్లీ టీడీపీ ప్లస్ జనసేనతో బీజేపీ కలిస్తే ఆ కూటమికి నష్టమే. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే తప్పదు, తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్తున్నారు. Thank you.